మాజీ శాసనసభ్యులు దివంగత పల్లా సింహాచలం మరువలేనివని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి అన్నారు. విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు అక్రమాని వెంకట్రావు ఆధ్వర్యంలో కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు, విశాఖ జిల్లా యాదవ సంఘం గౌరవ అధ్యక్షులు పల్లా సింహాచలం స్మృతిలో సంతాప సభ కార్యక్రమం గురువారం నగరంలో ఓ హోటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పల్లా సింహాచలం ఒక వ్యక్తి కాదని ఒక ఉద్యమమని, శ్రామికుల హక్కుల కోసం, సామాజిక న్యాయం కోసం, యాదవుల అభివృద్ధి కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహానాయకుడని అన్నారు. 3 పర్యాయాలు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచి విశాఖపట్నం అభివృద్ధికి పాటుపడిన నేత పల్లా సింహాచలం అన్నారు. విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు అక్రమాని వెంకట్రావు మాట్లాడుతూ సింహాచలం గొప్ప కార్మిక సంఘ నాయకులని కొనియాడారు. ప్రజలకు, కార్మికులకు నిరంతరం సేవలు అందించారని తెలిపారు. ఆయన లేని లోటు తీర్చలేనిదని అక్రమాని పేర్కొన్నారు.
రాబోయే రోజుల్లో రాజకీయంగా అవనండి, మంచితనం అనగానండి, మనం అభివృద్ధి చెందుతాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాటకి ఏది ఇచ్చినా కమిట్మెంట్ ఉండేది. మాట ఇస్తే వెనక తీసుకునే ప్రసక్తి అయితే ఉండేది కాదు. అటువంటి వ్యక్తి ఈరోజు చనిపోయి నిజంగా యాదవులకు తీరని నోటు. ఎందుకంటే పెద్ద తరానికి అవనండి, నేటి తరానికి అవనండి, భావి తరాలకు ఆయన యాదవులు అనే ప్రతి ఒక్కరు గుండెల్లో ఆయన స్థిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడు. ఆయన్నే మనం స్మరించుకుంటూ రాబోయే రోజుల్లో మనం దేనికైనా ధైర్యంగా వెళ్ళాలంటే పల్లా సింహాచలం గారిని తలుచుకొని ముందుకెళ్తే ఏదైనా సాధించగలం. ఎందుకంటే అంత మొండి, ధైర్యంలో మొండి. రామారావు గారు చెప్పినట్టు నిజంగా ఆయనకున్న క్వాలిటీ అదే, మొండితనం. ఎవరేమన్నా ఎదురుగా నిలబడేవారు. అటువంటి నాయకుడు ఈరోజు మనకు లేకపోవడం నిజంగా తీరని లోటుగా మేము భావిస్తాం. ఆయన గురించి అయితే మాకు చాలా తక్కువ తెలుసు. మేము చిన్నపిల్లలమి. ఈ విశాఖపట్నం జిల్లా అంతా తిరుగుతూ ఆయన సొంత కార్లు వేసుకొని వెనకాతలో 10 మందిని వేసుకొని తిరుగుతూ ఎక్కడ ఏ నాయకత్వానికి వెళ్తే అక్కడే భోజనాలు పెట్టుకుంటూ అక్కడే భోజనాలు చేస్తూ పండగల గురించి, కమ్యూనిటీ గురించి, అభివృద్ధి గురించి మాట్లాడుతుండే వ్యక్తి. అప్పుడు మాకు మా వయసు అయితే 11 ఏళ్ళు 12 ఏళ్ళు ఉంటాయి, అంత చిన్నపిల్లలమి. ఆయన చూసేవారన్నమాట. ఉంటే అలాగే ఉండాలని ఆ రోజు నుంచి కూడా అనుకున్నాం అన్నమాట, ఇంత మంచి నాయకుడు ఉన్నారా అని. అటువంటి నాయకుడు పోయినందుకు నిజంగా మన అందరికీ, నాకే కాదు, మన విశాఖపట్నం జిల్లా ఉత్తరాంధ్రకే, విశాఖపట్నం జిల్లా ఉత్తరాంధ్రకే తీరని లోటు. ఎందుకంటే అంత మంచి నాయకుడు పోయాడు కనుక అటువంటి నాయకత్వాన్ని మనం ఎప్పుడూ గుర్తించుకుంటూ రాబోయే రోజుల్లో మనం కూడా అదే బాటగా నడవాల్సిందిగా అందరినీ నేను రిక్వెస్ట్ కోరుకుంటున్నాను.
పార్థసారథి గారు మరియు ఇతర ప్రముఖులు, పెద్దలు, అందరి పేర్లు చెప్పడం ఇది సంతాప సభ కాబట్టి అన్యథా భావించొద్దు. అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి యాదవ్ శ్రేష్ఠుడు ఎవరైనా ఉన్నారంటే అది నేనైతే పర్సనల్గా అత్యంత శ్రేష్టమైన క్వాలిటీలు ఉన్న మనిషి అంటే సింహాచలం గారు. ఎందుకంటే చాలా ఇంత ఉండి కూడా ఒబీడియంట్గా ఉండి పెద్ద ల్యాండ్ లార్డ్ ఆయన. మీరందరూ మర్చిపోయింది ఏంటంటే కొడుకు కూడా ఇప్పటికీ ఎలక్షన్ వస్తే అన్న ఎంత అమ్మామని అడుగుతూ ఉంటారు మామూలుగా జోక్గా. ఎప్పుడు వారు ఎంతో కొంత భూమి అమ్మి, గాజువాకలంటే అర్బన్ భూములు అమ్ముతా రాజకీయం చేశారంటే అక్కడే వాళ్ళ క్వాలిటీ, ఆ తండ్రి తాలూకా క్వాలిటీ లేకపోతే కొడుకు కూడా అలా జీవించలేడు. సో ఇలా మంచి మంచి అర్బన్ ల్యాండ్స్, కొన్ని అర్బన్ ల్యాండ్లు అయితే వాళ్ళకి ఆటోనగర్లో కలిసిపోయాయి. ఎక్విజేషన్ కూడా ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి ఎక్విజేషన్ కూడా అడ్డుకోలేదు. అంటే అక్కడే మీరు క్వాలిటీ తెలుసుకోవాలి. పక్కనంత ఇండస్ట్రియల్ ఎస్టేట్ వస్తుంది, దాన్ని నేను ఉంచుకుంటే దీని రేట్లు పెరిగిపోతాయనే స్వార్థం ఉంది ఇప్పుడు నాయకుల్లో. అంటే ఆయన పైగా యూనియన్ నుంచి వచ్చాడు, ట్రేడ్ యూనియన్ నుంచి. ఇండస్ట్రీస్ వస్తే ఈ భూముల తాలూకా వాల్యూలు ఎలా ఉంటాయనేది అందరికన్నా ఎక్కువ యూనియన్ లీడర్లకే తెలుస్తుంది. అలాంటి వాటిని కూడా త్యజించి, అంటే త్యాగం అనేది అతని రక్తంలో ఉంది, పల్లా సింహాచలం గారి రక్తంలో. సో ఇలాంటి మనిషి గురించి మనం మాట్లాడే అవకాశం కూడా రావటం మాకు కూడా మా సామాజిక వర్గానికి ఎందుకో యాదవులతో పురాణాల నుంచి కూడా ఇప్పుడే అన్నగారు పార్థసారథి గారికి చెప్పాను, శ్రీకృష్ణుడు కుచేలుడి దగ్గర నుంచి ఎప్పుడు చెప్పినా ఇదే చెప్తా ఉదాహరణ, ఆ బంధం అలాగే ఉండిపోయింది. సో ఇలాంటి నాకు పల్లా గారితో కూడా, నేను సీని గారితో కూడా చాలా దగ్గరగా ఉంటాను. ఎందుకంటే ఆయన పీఆర్పీ నుంచి కాంగ్రెస్లోకి వస్తే ఎప్పుడు నేనే కాంగ్రెస్ పెద్దలుగా, ఆయన కొత్త కాంగ్రెస్ పెద్దలు ఎవరి దగ్గరికి తీసుకెళ్లాలన్నా నన్నే పిలిచేవాడు. అన్న ఒకసారి పలానా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్దాం, లేకపోతే కేవీపీ గారి దగ్గరికి వెళ్దాం అంటే నన్నే తోడు తీసుకుని పల్లా సీనన్న కూడా వెళ్ళేవాడు. అందువల్ల కూడా నేను బహుశా దేవుడు మన అక్రమాని వెంకటరావు ద్వారా పెద్ద ఆయన గురించి నాలుగు మాటలు చెప్పడానికి ఈ అవకాశం ఇచ్చారు. నన్ను ఈ ఆహ్వానించినందుకు, పెద్ద ఆయన గురించి మాట్లాడించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
గారు ఈరోజు మన మధ్యలో లేకపోవటం బాధాకరమైనప్పటికీ కూడా ఎవరైనా సరే పుట్టినవాడు గిట్టక తప్పదని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆఖరికి అది అల్టిమేట్ డెస్టినీ. కానీ మనం జీవించినంత కాలం మనం ఏ విధంగా జీవించాము అనేది ముఖ్యం. 10 మంది గుర్తుంచుకునే విధంగా స్ఫూర్తిదాయకమైన జీవితం ఎవరైతే గడపగలరో వారు 10 కాలాల పాటు ప్రజల మనసులో ఉంటారనేది మనందరికీ తెలిసిన విషయమే. అటువంటి వ్యక్తి సింహాచలం గారు అని చెప్పేసి నాకు వారి గురించి చాలా తక్కువ తెలిసినా కూడా ఇటీవల కాలంలో చనిపోయారన్న తర్వాత వారి గురించి తెలుసుకుంటానికి కొంత ప్రయత్నం చేయటం కానివ్వండి, అంతకుముందు మా నాన్నగారు ఉన్నప్పుడు వారి దగ్గర 1-2 సార్లు చూడటమే తప్పితే వారితో మాట్లాడటం చాలా తక్కువ.
మరి ఆయన స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని గడపడమే కాకుండా ఎప్పుడు కూడా ప్రజల సేవ కోసమే ఆయన సమయాన్ని మొత్తం కూడా వినియోగించేవారని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎందుకంటే నిన్ననే శ్రీనివాస్ సోదరుడు శ్రీనివాస్ని పలకరిస్తానికి వెళ్ళినప్పుడు బయటకు వచ్చినప్పుడు ఊరిని అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా చనిపోయే వరకు కూడా ఆయనకి కూర్చోగలిగిన శక్తి ఉన్నంత వరకు కూడా మన వాళ్ళు ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఏ తగాదాలు వచ్చినా కూడా ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు సమయాన్ని వెచ్చించి వారి మధ్య సయోధ్య కుదిర్చి వారిని సంతోషంగా పంపించేవాడండి. అంతటి గొప్ప మహానుభావుడు సింహాచలం గారు అని చెప్పేసి మనం చేస్తున్నాను. మరి ఆయన మేమందరం కూడా మంత్రులైనా ఎమ్మెల్యేలైనా అటువంటి రాజకీయ జీవితాన్ని మేము గడిపే పరిస్థితులు ఈ రోజుల్లో లేవు. ఆయన గాజువాక సర్పంచ్గా చేసిన, కార్మిక నాయకుడు ఐఎన్టీయూసీ టీఎన్టీయూసీ అధ్యక్షుడిగా చేశారంటే ఈ రాజకీయ ఎన్నికల రాజకీయాలు చాలా ఈజీ, కానీ కార్మిక రాజకీయాలు చేశారంటే ఆయన ఎంత ప్రజాసేవకి అంకితమయ్యాడో. ఎందుకంటే ట్రేడ్ యూనియన్ లీడర్స్ యొక్క జీవితం చాలా కష్టం. ఎందుకంటే ప్రతిదీ సమస్యే, ప్రతిదీ పోరాటమే. యాజమాన్యం మీద పోరాటం చేయటం కానివ్వండి, లేకపోతే కార్మికులు ఏ కార్మికుడికి సమస్య వచ్చినా కూడా అది వ్యక్తిగతం కానివ్వండి, లేకపోతే యాజమాన్యంతో కానివ్వండి, మొత్తం కుటుంబాన్ని తన వ్యక్తిగత జీవితాన్ని వదిలేసి సమయం వెచ్చించాల్సిన పరిస్థితి ఆ కార్మిక నాయకులకు ఉంటుంది. అటువంటి నాయకత్వాన్ని సుదీర్ఘకాలం ఆయన నిర్వహించగలిగారంటే ఆయన ప్రజల్లో ఎంత శాశ్వతమైన ముద్ర, ఎంత మంచితనం ఉండేదో నేను ఊహించగలని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. ఆయన ఏదో అలంకారంగా పదవి చేయడమే కాకుండా ఇందాకే ఆయన గురించి తెలుసుకుంటున్నప్పుడు ప్రయత్నం చేస్తుంటే కార్మికుల కోసం పోరాటం చేసి ఆయన సాధించినవి ఏవైతే ఉన్నాయో తర్వాత ఎవరు కూడా సాధించలేదంటే అతిశయోక్తి కాదని చెప్పేసి మనం చేస్తాను. 500 రూపాయల జీతం నుంచి 1400 రూపాయలు అంటే 3 రెట్లు. ఈరోజు 500 1400కి విలువ లేదు కాబట్టి మనకి చిన్నగా అనిపించవచ్చేమో, కానీ 500 రూపాయల నుంచి 3 రెట్లు పెంచి 1400 జీతం వచ్చేటట్టు షిప్ యార్డ్ యాజమాన్యాన్ని మెడలు వంచి సాధించాడంటే ఆయన పోరాట పటిమ ఏమిటో కూడా మనం అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి మనం చేస్తాను. ఆయన రాజకీయాల్లో స్వార్థంతో కాకుండా ఆయన రాజకీయాల్ని సేవ కోసం వినియోగించాడంటానికి కార్మిక నాయకుడు ఉన్నప్పుడు షిప్ యార్డ్స్లో అనేకమైన సంస్కరణలు కానివ్వండి, అనేకమైన నిర్ణయాలు కార్మికులకు అనుకూలంగా, ఏది మెడికల్ రీయింబర్స్మెంట్ కానివ్వండి, రకరకాల ఏదైతే కార్మికుల సమస్యలు ఉంటాయో వాటన్నిటిని కూడా సాధించగలిగాడు. ఆయన నిజమైన తృప్తికరమైన రాజకీయ జీవితాన్ని ఆయన అనుభవించాడంటే అది భగవంతుడి ఆశీస్సులు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. మరి గాజువాక సర్పంచ్గా అయ్యారంటే ఇందాక చెప్తున్నారు సుధాకర్ గారు, ఈరోజు రాజకీయాల్లో అడుగు పెడతామే ఎంత సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలి, ఎలక్షన్లో ఎంత ఖర్చు పెట్టాలి అనే ఆలోచనతో ఉన్న ప్రస్తుత రాజకీయాల్లో మరి ఆయన విశాఖపట్నంలో ఎంత విలువైన భూములండి, ఆ భూములు అమ్ముకుంటూ రాజకీయం చేశాడంటే నిజంగా వారికి ప్రజల ఆశీస్సులు ఎంత ఉన్నాయో ఆ కృష్ణుడి ఆశీస్సులు కూడా అంతే ఉంటాయని చెప్పేసి కూడా నేను భావిస్తూ ఉన్నాను. నేను ఆ మంచితనం ఈరోజు ఆ కుటుంబంలోనే కనపడుతుంది. పల్లా శ్రీనివాస్ గారు ఆ నవ్వుముఖాన్ని చూస్తే సింహాచలం గారు ఎంత పుణ్యం చేస్తే ఆ చక్కటి కుటుంబం భగవంతుడు ఆయనకు ప్రసాదించాడో కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి నేను మనం చేస్తాను. మరి ఆయన ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాల్సినాడు. ఎందుకంటే విశాఖపట్నం, హైదరాబాద్ ఇటువంటి నగరాల్లో యాదవులు మేము చాలా ఎక్కువ, చాలా జనాభా ఉంది, ఆస్తులన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండి హైదరాబాద్లో యాదవులు కూడా అంతే. చూస్తే వందల ఎకరాల ఊరిని అట్లా ఛాయ్ పానీకి అమ్మేసినట్టు అమ్మేశారు. ఇక్కడ కూడా చాలామంది చెప్తూ ఉంటారు, పాతకాలం భూములన్నీ కూడా ఎవరో యాదవ కుటుంబాలకి చెందినయ్యే, అవన్నీ కూడా మాలాంటి వాళ్ళు కృష్ణా జిల్లా నుంచో గుంటూరు జిల్లా నుంచి వచ్చి చక్కగా తీతి మాటలు చెప్పి మొత్తాన్ని మరి సరే వాళ్ళు తప్పనిలేం, కానీ వాళ్ళ తెలివి అది, మన అమాయకత్వం అనుకోండి లేకపోతే మన మంచితనం అనుకోండి, మనకేంటంటే ఆ కమర్షియల్ ఆలోచన మనకు ఉండదు. ఎంతసేపు మనకి 10 ఎకరాలు ఉందని భావన మనలో మనసులో ఉంటే ఆ 10 ఎకరాల ద్వారా 10 మందికి పెట్టాలనే ఆలోచన కూడా సమానంగా ఉండటం కూడా దురదృష్టం అని చెప్పేసి భావిస్తాను. అది మంచిదైనా కూడా, కానీ అల్టిమేట్గా రిజల్ట్ ఏమవుతుందంటే మనందరం కూడా ఆఖరికి అట్టడుగునే ఉన్న పరిస్థితులు వస్తూ ఉన్నాయి. లేకపోతే విశాఖపట్నంలో నాయకత్వం యాదవులు వహించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే జనాభా కానివ్వండి, ఆస్తులు కానివ్వండి, రెండిట్లో కూడా ఎక్కువగా ఉన్నా కూడా కానీ ఉన్నత స్థానానికి రాలేకపోతున్నాం. దాని మీద మన వాళ్ళకి ఏంటంటే ఎన్నికల రాజకీయాలు, పార్టీ రాజకీయాల కంటే యాదవ రాజకీయాల మీద ఎక్కువ మక్కువ ఎక్కువ. ఎంతసేపు యాదవ సంఘం ప్రెసిడెంట్గా ఉండాలి, యాదవ సంఘం సెక్రటరీగా ఉండాలి, యాదవ సంఘం మీటింగ్కి వెళ్ళాలి. యాదవ సంఘం మీటింగ్ అంటే వచ్చినంత జనం రేపు అక్రమ వెంకటరావు గారు ఎలక్షన్లో పోటీ చేస్తున్నా కూడా రారు ఇంతమంది. అంటే ఆ సంఘం మీద ప్రేమ ఉంది కాదని నేను అంటలా, కానీ మీరు మీ నాయకత్వాన్ని పెంచుకోకపోతే మీ ప్రాంతంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఒక నాయకుడిని, ఒక నాయకత్వాన్ని పెంచుకోకపోతే రాబోయే రోజుల్లో మనందరం కూడా ఇంకా దిగజారి ఉండాల్సిన పరిస్థితులు ఉంటున్నాయని చెప్పేసి మీకు మనం చేస్తాం. ఇవాళ రేపు ఏంటంటే రాజకీయమే అన్నిటికీ ఇదన్నట్లు ఈరోజు పరిస్థితులు అట్లా ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఈ రాజకీయాన్ని పేదవాళ్ళకి దూరం చేస్తూ ఉన్నారు. దాంట్లో మనం కూడా ఉన్నాం, యాదవులు కానీ, బీసీలు, ఎస్సీలు, వీళ్ళందరికీ కూడా దూరం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు మంచి పనులు చేసేవాడు, లేకపోతే గ్రామంలో ఒక మంచి పేరున్నారు, లేకపోతే టౌన్లో మంచి పేరు సింహాచలం లాంటి వాళ్ళని ఊరిని అనుకునేవాళ్ళు ప్రజలు. కానీ ఈరోజు అట్లా చూస్తలా, ఎన్ని వందల కోట్లు ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి, ఆయన దోచేశాడా లేదా మోసం చేసి సంపాదించాడా, అవన్నీ చూస్తలా. కాబట్టి మనందరం కూడా మరి ఆయన స్ఫూర్తితో మంచితనాన్ని కూడా పెంచుకుని మనం సంపాదించే దాని మీద కూడా మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి యాదవ సోదరులకి మనం మనవి చేస్తామని నేను. ఈరోజు ఒకప్పుడు మహానుభావుడు, మంచివాడు, చాలా ధర్మాత్ముడు, దానగుణం ఉన్నవాడు, ఇటువంటి పోలికలు చేసేవాడు మనం చిన్నప్పుడు కూడా. కానీ ఈరోజు అంటలా వాడికి 100 కోట్లు ఉన్నాయి, వీడికి 1000 కోట్లు ఉన్నాయి, వీడికి ఆ ఇండస్ట్రీ ఉంది, వీడు అంత కాంట్రాక్టరు, ఇటువంటి పోలికలు మారిపోయినాయి. కాబట్టి మీరందరూ కూడా యువతంతా కూడా మరి ఎందుకంటే భగవంతుడు మీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఉన్నాయి, లేకపోతే భగవంతుడు ఇచ్చిన విద్య ఉంది మీ చేతుల్లో. కాబట్టి దాన్ని ఉపయోగించుకుని ఏ విధంగా పైకి రావాలి. ఈ ఎప్పటికప్పుడు ఫార్ములాస్ మారిపోతాయి. ఒకప్పుడు సాఫ్ట్వేర్ అన్నారు, సాఫ్ట్వేర్ పోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పోయి ఏదో క్వాంటమ్ అని మా ముఖ్యమంత్రి గారు చాలా చాలా తీవ్రంగా దాని మీద పనిచేస్తున్నారు. అట్లాగే రూల్స్ ఆఫ్ the game కూడా మారిపోతూ ఉన్నాయి, జీవితంలో రూల్స్ కూడా మారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఒకప్పుడు మా నాన్న, మా తాత ఇది, మా నాన్న ఇది అని చెప్పుకుంటే ఈరోజు ఎవరు మనం గుర్తించే పరిస్థితి లేదు, గౌరవించే పరిస్థితి లేదు. కాబట్టి మనందరం కూడా ఆలోచించండి దయచేసి. రాజకీయ నాయకత్వాన్ని ఏ విధంగా ఒడిసి పట్టుకోవాలి. ఒడిసి పట్టుకోవాలంటే మనలో మనం మాట్లాడుకుంటే సరిపోదు. మనకంటే కూడా బలహీనంగా ఉన్న వర్గాలు చాలా ఉన్నాయి. మనం ఏ విధంగా అయితే మనం బాధపడుతున్నామో, మనం వెనకబడ్డాం, లేకపోతే మాకు అవకాశాలు రావట్లేదు, మమ్మల్ని గుర్తించట్లేదని ఏ విధంగా అయితే మనం బాధపడుతున్నామో, మనకంటే కూడా తక్కువగా ఉన్న వర్గాలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి మనం అండగా ఎప్పుడైతే ఉంటామో వారు మన నాయకత్వాన్ని ఒప్పుకొని మన నాయకునిగా గుర్తించడానికి ముందుకు వస్తారని చెప్పేసి మనం చేస్తాం. ఈరోజు మనందరం కూడా మన వెంకట్రావు పోటీ చేసినప్పుడు ఇంకొకటికి ఎవరికో సపోర్ట్ చేస్తాం. ఎందుకు? ఎప్పుడూ ఏదో సమయంలో మీకు సహాయం చేశాడో, లేకపోతే మీకు తోడుగా ఉన్నాడో, లేకపోతే మీకోసం పోరాడాడో అనేది మీ భావన కొంతమందిది. కాబట్టి ఈరోజు మీరు కూడా నాయకత్వాన్ని అందిపుచ్చుకుంటం కోసం, మిగతా వర్గాల కోసం, మీ పక్కవాడికి ఏదన్నా సమస్య వస్తే ఆ సమస్య పట్ల స్పందించే గుణాన్ని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం. అప్పుడే మన వాడలో కానీ, ఆ పేటలో కానీ, ఆ టౌన్లో కానీ మనకి మంచి పేరు వస్తుంది, మనకు నాయకత్వం పెరుగుతుంది. మన పిల్లలందరూ కూడా బాగా చదువుకుంటున్నారు, చదివించాలి. చదువు ఒక్కటి జ్ఞానమే. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. సింహాచలం గారు పంచుకుంటేనే 100 ఎకరాలు వచ్చిందన్నారు. 100 ఎకరాలు ఈరోజు దాదాపు 2-3 వేల కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. మరి ఆయనకి 70 ఎకరాలు ఉన్నప్పుడు అంబానీ అక్కడ పెట్రోల్ పంపులో పనిచేశాడు. సో అట్లా పోల్చుకుని మనం తృప్తి పడితే సరిపోదు. కానీ ఆయనకి ఏదో జ్ఞానం ఉంది. ఆ జ్ఞానాన్ని మనం పొందటానికి మనం ప్రయత్నం చేయాలి. జ్ఞానం పొందటానికి చదువు ఒక బెస్ట్ మార్గం, అది వన్ ఆఫ్ the మార్గం. కాబట్టి మన పిల్లలందరినీ కూడా బాగా చదివించి వ్యాపారాత్మకంగా పెంపొందింప చేయడం. ఎంతసేపు మన వాళ్ళు ఏమనుకుంటారంటే డిగ్రీ అయిపోయింది, ఏదో చిన్న ఉద్యోగం సుధాకర్ గారిని పట్టుకునో, వెంకటరమణ గారిని పట్టుకునో, లేకపోతే రోజారమణ గారిని పట్టుకునో ఏదో చిన్న ఉద్యోగం పొందితే సార్లు ఆడి పిల్లలు శుభ్రంగా ఉంటారు అట్లా అనుకోవద్దు. మనవాడు వ్యాపారం చేయాలి. మనం కూడా ఎంవిఎస్ మూర్తి ఎట్లా అయ్యాడో, లేకపోతే ఎంవిఎస్ సత్యనారాయణ ఎట్లా అయ్యాడో, లేకపోతే ఇంకోటి ఎట్లా అయ్యాడో అట్లా మన పిల్లడు కూడా అవ్వాలి అని చెప్పేసి మీరందరూ మనందరం కూడా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకి తోడు ఉండాల్సిన అవసరం కూడా సంఘానికి ఉందని చెప్పేసి మనం చేస్తారన్న. మన వాళ్ళకి భయం ఏంటంటే మనం దెబ్బతింటే మనకి ఎవరు తోడు రాడని ఒక భయం లోపల ఉంది మనసులో. మనం వెంకటరావు గారు దిగారు, లేకపోతే వెంకటరమణ గారు దిగారు, దిగితే నేను అయిపోతే ఎవడు మా వెనకాల రాడు అనే ఒక భయం లోపల ఉంది కాబట్టి వాళ్ళు ధైర్యంగా ఎన్నుకోలేకపోతున్నారు. మనందరం కూడా ఎవరు వచ్చినా కూడా మన సంఘం నుంచి కానీ మన బలహీన వర్గాల నుంచి కానీ ముందుకు వస్తే వాడికి ఏదో నష్టం జరిగితే అతన్ని మన స్థాయిలో మనం ఏ విధంగా మళ్ళీ తిరిగి నిలబెట్టుకోవాలనే ఆలోచన మనం చేసినాడు వాళ్ళందరూ మనకి నాయకత్వం ధైర్యంతో చేసి ఎవరితోనైనా సరే ఢీ కొట్టి మన ప్రతిష్ట నిలబెట్టగలరని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. కాబట్టి రాజకీయాల్లో కూడా మాకెందుకులే, మాకు సంబంధం లేదు, ఎన్నో కోట్లు అవుతాయి, ఇది అవుతాయి, అది అవుతాయి అని చెప్పేసి ఎక్కడ కూడా వెనకాడబాకండి. మీకు అవకాశం వచ్చిన చోటల్లా రాజకీయ నాయకులు నిలదీసి మేము ఇంతమంది ఉన్నాం మాకు ఎందుకు ఇవ్వు అని చెప్పేసి పోరాటం చేయకపోతే, చొక్కా పట్టుకుని నిలదీయకపోతే మనల్ని ఎవరు గుర్తించరని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మనం చేయాలి. మరి వీటన్నిటికీ కూడా సింహాచలం గారు మరి ఒక స్ఫూర్తి అని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను నేను. మరి ఎందుకంటే ఆయన జీవితం అంతా కూడా ప్రజాసేవ కోసమే ఆర్థిక కర్పూరంలాగా ఆయన ఆస్తులన్నింటినీ కూడా.